నా పేరు కుందవరం.లోహిత్ రెడ్డి. మాది కొత్తపల్లి గ్రామ పంచాయతీ, కొత్తపల్లి, యాచారం మండల్, రంగారెడ్డి డిస్టిక్, ఇబ్రహీంపట్నం నియోజకవర్గము. మా ఎమ్మెల్యే గారు 15 సంవత్సరాల నుంచి చేసిన అభివృద్ధి, కిషన్ రెడ్డి గారు మా ఎమ్మెల్యే గారు చేసిన అభివృద్ధి పనులు బాగా ఉన్నాయి. మేము చేసిన పనుల మొత్తానికి శాంక్షన్లు ఇచ్చిండు, బాగానే చేపించిండు. సీసీ రోడ్లు బాగానే చేసినాం. వేరే తకళ్ళపల్లి, కిషన్ పల్లి తండా రోడ్డు కూడా శాంక్షన్ చేసిండు. చేసిన తర్వాత చేసే ముందే ఈ మధ్యన ఎలక్షన్లు వచ్చిన దాని గురించి ఎలక్షన్ కొడవడంగానే ఆపేసారు. ఆపిన తర్వాత ఇప్పుడు పనులు బాగా జరగట్లేదు. అది చేసిన శాంక్షన్ బాగానే ఉన్నాయి. మన ఊరికి కూడా 10-15 కోట్ల ఆస్తి దాకా వచ్చేసింది బాగానే. 7 కోట్ల ఆస్తి, 7 కోట్లు పెట్టి సీసీ రోడ్లు, బీటీ రోడ్డు శాంక్షన్ చేసిండు. 2 సైడ్లకి ఊళ్ళో సీసీ రోడ్లు బాగానే ఇచ్చారు, డ్రైనేజీలు బాగానే ఇచ్చారు, అన్ని పనులు బాగానే చేసిండు. కానీ ఇప్పుడు ఉన్న అభివృద్ధి పనులకి మొత్తం కుట్టుబట్టిపోయింది. అభివృద్ధి పనులు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత బాగా జరగడం లేదు. చేసిన దానికి ఇవి కూడా బాగా జరగాలని మేము చూస్తున్నాం. రుణమాఫీ అనేది మా ఊళ్ళో 30% కూడా కాలేదు. 50,000 ఉన్న వాళ్ళకి కూడా 30% అయినాయి, లక్ష ఉన్న వాళ్ళకి అంతే 20% అయినాయి, 2 లక్షలు ఉన్న వాళ్ళకి 10% కాడికే అయినాయి. ఆ అభివృద్ధి పనులు కూడా కావాలని మేము చూస్తున్నాం. ఈ గవర్నమెంట్ చేయట్లేదు, దాని గురించి మా సమస్య. మనం 18 సంవత్సరాల నుంచి ఉన్నాం, బీఆర్ఎస్ పార్టీని చేస్తున్నాం. అప్పటి నుంచి విలేజ్ ప్రెసిడెంట్గా ఉన్నాం. ఇప్పుడు ఎంపీటీసీగా మా మిస్సెస్ గారు ఎంపీటీసీగా అయినారు. 5 సంవత్సరాల నుంచి వార్డు నెంబర్గా చేసినారు. 5 సంవత్సరాల నుంచి చేసిన రోడ్లో కూడా పండ్లు తెచ్చి బాగానే చేయించినాం, రోడ్లు వేయించినాం. మా ఎమ్మెల్యే గారు అడిగిన అంతలనే మాకు శాంక్షన్ చేసిండు. అభివృద్ధి పనులకి బాగానే ఉన్నాయి. ఇక ఎంపీటీసీలోకి ఏముంటుంది స్థానం, ఇక అంతే ఉంటుంది కదా. అది మనం మండల్ ఎంపీపీని ఎన్నుకోవడం, స్థానం అంటే ఇక గుర్తింపు ఉన్న కాడికి ఉన్నాయి అంతే. ఇక ఏ పార్టీలు ఉన్నా గుర్తింపు అంతే ఉంటుంది. మామూలు గుర్తింపు అంటే మామూలుగా ఉంటాయి. ఇక గుర్తింపు ఇక ఏముంటుంది, ఎంపీటీసీలు చేసే స్థానంలో స్థానం ఉంటుంది. గుర్తింపు అంటే చేసే పనులకి అడిగిన దానికి స్పందిస్తారు అధికారులు. అది గ్రామ పంచాయతీ పరిధిలో అంటే మేము చెప్పిన దాంట్లోకి ఎమ్మెల్యే గారి దగ్గరికి వస్తే శాంక్షన్ అడిగితే ఇచ్చేసారు, రోడ్లు చేసి రోడ్లు ఇచ్చేసారు. చెప్పిన పనులకి వాటర్ లేవంటే అధికారులు కూడా స్పందించేది, దేనికైనా చేయగలిగేది. మన ఇది ఏది కావాలంటే దానికి స్పందించేది అధికారులు కూడా. మా ఊర్లో మటుకు బీఆర్ఎస్ పార్టీ ఇచ్చిన పథకాలను 90% అమలు చేసినాం. అమలు అయినాయి కూడా. Kalyana Lakshmi, Shaadi Mubarak, CM relief fund, మన పెన్షన్లు, ఇది రైతు బంధు, రైతు బీమా. రైతు బీమా అంటే చాలా మందికి బాగానే 10% 10 మంది దాకా రైతు బీమా వచ్చినాయి. మన వాళ్ళకున్న 10-15 రోజులలోనే రైతు బీమా కూడా శాంక్షన్ అయిపోయినాయి. అలా చేయించినాము. పదారణ కాలం అంటే మంది 10 సంవత్సరాలు చేసిరు కాబట్టి వేరే ప్రభుత్వం మారాలని చేసిరు. చేసిన తర్వాత ఇప్పుడు అనుభవం అయిపోయింది జనానికి, మళ్ళీ ఎందుకు చేసినాము అనేది.
పార్టీ అనుభవం కావడానికి కారణం ఏంటంటే 10 సంవత్సరాలు అయింది, కొత్త వ్యక్తి వస్తే ఏమన్నా ఇస్తాడేమన్నట్టుగా ఆశ జనానికి ఏముంటుంది, కొత్త వ్యక్తి ఉంటే ఇంకేమన్నా పెడతాడా అన్నది వాళ్ళకు ఉంటుంది. కాబట్టి బీఆర్ఎస్ పార్టీ ఓడిపోవడం కారణం అదే ఉంది. 10 సంవత్సరాలు చేసే వరకు పార్టీ మీద విమర్శలు ఎక్కువైపోయినాయి. 10 సంవత్సరాలు చేసిరన్న దానితోటి వ్యతిరేకం అంతే. కొత్త పార్టీ వస్తే ఏమన్నా ఇస్తుంది, వేరే కొత్త పథకాలు ఇస్తారు, దాని గురించి మనకు బెనిఫిట్ అవుతుందనే ఆశతో సహా అలా చేసి ఇది చేసిర్రు. అధికారులు మారాలే, మారితే బాగుంటుంది అన్నట్టుగా దాని నుంచి ఇది చేసి ఇట్లా మాట్లాడి పార్టీ పడిపోవడం కారణం అది. గెలవకపోయిందంటే ఊర్లో నాయకులు కూడా కొంచెం మంది ఇది చేస్తారు కాబట్టి కేంద్రం అనే వరకు వేరే రాష్ట్రాలకు వెళ్ళి వచ్చే వరకు కొన్ని రాష్ట్రాల్లో ఇది వచ్చి అది వచ్చే వరకు కేంద్రానికి మన సీట్లు కన్ఫర్మ్ అయ్యి ఇదయింది. ఇక్కడ ఒకటే రాష్ట్రంలో ఒకటే దగ్గర ఉండే వరకు చాలా ఎఫెక్ట్ పడి ఇది అయిపోతుంది. మన నాయకుల ద్వారా కూడా కొంచెం ఇది అయిపోయింది. బీఆర్ఎస్ ఒకటే అనేది ఏం లేదు. BRS party BRS party, BJP BJP. మోడీతో సంబంధం లేదు, ఏం లేదు. ఇప్పుడు మోడీతో సంబంధం అంటే ఇప్పుడు కేజ్రీవాల్ కూడా వచ్చింది, మోడీతో సంబంధం పెట్టుకున్నాడా? పెట్టుకోలే కదా. అది మన పార్టీ తప్పు చేయలే కాబట్టి వాళ్ళకి వచ్చింది. బెయిల్ అనగానే రాదు కదా ఒకటేసారి. బెయిల్కి పట్టుకుపోయిన రోజు ఒకటే రోజు బెయిల్ ఇవ్వరు కోర్టుకు వెళ్ళి. కోర్టులో తీసుకున్న సమాచారాలు బట్టి ఆమెకు మన వాళ్ళు ఏది చూపించలేదు కాబట్టి ఈమెకు బెయిల్ వచ్చింది. అలా కవిత లిక్కర్స్ కావాలని నేను సమర్థించను, ఆమె చేయలేదు కాబట్టి బెయిల్ వచ్చింది. ఇంతకుముందు బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు మహిళలకు ప్రతి ఒక్కటి ఏది అంటే అది మన కళ్యాణ లక్ష్మి అంటే మహిళలకు వర్తించేది, కేసీఆర్ కిట్ అంటే మహిళలకు వర్తించేది, అవన్నీ ఇచ్చారు. కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మహిళలకు షూరిటీ లేకుండా అయిపోయింది. ఇట్లా రోడ్డు పంట వాళ్ళనా కానీ ఇది భయపడి ఇది చేస్తున్నారు. ఖాళీ వాళ్ళు ఏంటంటే మహిళలకు బస్సు ఇచ్చారు, బస్సులు ఇచ్చిందని బస్సులో కొట్లాడిపిస్తారు అంతే. మహిళలు ఊళ్ళో పని చెప్పినా ఉండకుండా బస్సు పోతున్నాం వస్తున్నాం అన్నట్టుగా కిరాయి లేదంటే చెప్పి పని చేయకుండా వెళ్ళిపోతున్నారు అంతే. ఊర్లోకి వెళ్ళి తిరిగి వస్తున్నారు. అది చేయడం మంచిది. బస్సు ఫ్రీ అనడం లేడీస్కి అందరికి మనకు వర్తిస్తుంది, ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది. కానీ ఫ్రీ అనే దాని గురించి పని లేకుండా వెళ్ళిపోవడం ఎక్కువ అవుతున్నది. 3 కిలోమీటర్లు మాది రోడ్లు కిషన్పల్లికి 3 కిలోమీటర్ రోడ్డు లేదంటే అభివృద్ధికి ఈ సంవత్సరం రోడ్డు శాంక్షన్ చేసిండు, మట్టి వరకు చేసేసారు. కానీ మనకు మెటల్ వేయాలి. ఇప్పుడు మెటల్ వేసే వరకు కాడికి ఇప్పుడు ఆగిపోయింది. ఇప్పుడు ఆగిన తర్వాత మళ్ళీ ఎలక్షన్లు అయిన తర్వాత ఒక్కరోజు ఆయనకు బిల్లు వస్తలేదా ఏమొస్తలేదా, కాంట్రాక్ట్ అడిగితే బిల్లు వస్తలేదు సార్, వచ్చిన తర్వాత చేస్తున్నాం కానీ ఆపడం అది కారణం. ఇప్పుడు ఎలక్షన్ వచ్చిన కోడ్ వాడంగానే ఆపేసారు. దానికి మేము పార్టీ మారే అవకాశం లేదు సార్. ఏ పార్టీలో అంతే, పార్టీ మారితే ఇప్పటికి పార్టీలు మారడంతో బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయింది. కాంగ్రెస్ పార్టీలు ఇళ్ళకు రావడం నుంచి ఓడిపోయింది. బీఆర్ఎస్ పార్టీ ఓడిపోవడం కారణం ఏంటంటే పార్టీలు మారడంతో అరే ఇండ్లకు గెలుస్తారు అందులోకి వెళ్ళిపోతారు అనే దాంతో చాలా ఎఫెక్ట్ పడుతుంది బీఆర్ఎస్ పార్టీలకి. బీఆర్ఎస్ పార్టీలు కూడా మన నాయకులు ఏం చేస్తారు, పార్టీ మారినోనికి ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇచ్చి వాళ్ళని ఇది చేస్తారు, ఎంకరేజ్ చేస్తారు. ఫస్ట్ సందు నుండి మొత్తం వెనక్కి చేసేసి పార్టీ మారంగానే ఆడిని నెత్తులు ఎత్తుకుని కూర్చుంటారు. ఆ కారణం కూడా ఎక్కువ ఎఫెక్ట్ పడుతుంది బీఆర్ఎస్ పార్టీకి. పార్టీ మారినోనికి ఎంకరేజ్ చేయొద్దు అసలు.
పార్టీ మారిన కేసు ప్రజలతోటి ఓ పార్టీ అని చెప్పి ఓ పార్టీలో ప్రజలతోటి కూడా ఎఫెక్ట్ పడుతుంది. పార్టీ మారిన వాళ్ళకు చాలా ఇది అవుతుంది సార్. అది మా నాయకులకు కింది స్థాయి నాయకుల కంటే మామూలుగా న్యాయం అంటే న్యాయం జరిగింది. మరి మా ఊరు ఇట్లా వెనకబడి ఉంది కాబట్టి మామూలుగా న్యాయం జరిగింది. చెప్పిన కాడికి న్యాయానికంటే బీఆర్ఎస్ పార్టీ వచ్చిన తర్వాతనే మా ఊళ్ళో యువతకి జాబ్లు వచ్చినాయి. కానిస్టేబుల్ జాబ్స్ అంటే ఇంతవరకు ఒక్కరు కూడా లేకుండే, ఇప్పటికైనా 10-12 మంది దాకా జాబులు ఉన్నాయి. ఒకరొకరుంటే ఇద్దరికి కూడా వచ్చేసినాయి. చెల్లె తమ్మునికి అట్లా ఇద్దరిద్దరు ఉన్నా కూడా బీఆర్ఎస్ పార్టీ వచ్చిన తర్వాతనే జాబులు వచ్చినాయి. యువత కూడా బీఆర్ఎస్ పార్టీ వచ్చిన తర్వాతనే మంచిగా డెవలప్ అవుతున్నారు. ఎస్సీ వర్గీకరణ అంటే చేయాలి, ఏది ఎక్కువ ఉంటే అది చేసుకోవాలి. అది చేస్తే బాగానే ఉంటుంది, ఎస్సీ వర్గీకరణ బాగుంటుంది. అది బీసీ గుణగలు అంటే చేస్తే ఏది ఉంటే అది చేయాలి కదా, మనం వద్దంటే ఆగదు కదా. గవర్నమెంట్ ఒపీనియన్ ఏముంటే బీసీ గుణగాలు చేస్తేనే బీసీలో కూడా సేఫ్టీ అవుతుంది. అట్లా మనం బీసీ గుణాలు చేయొద్దని మనం కూడా అనలేము కదా, చేయాలి. బీసీ ఎక్కువ ఉన్నారు కాబట్టి బీసీ గుణగాలు చేసిన తర్వాతనే ఏది చేసినా బాగుంటుంది. బీసీ గుణగాలు చేసిన తర్వాతనే చేయాలనుకుంటారు. మా పార్టీ వాళ్ళు కూడా బీసీ గుణగాలు చేయాలంటారు, అప్పటి నుంచి చేయాలని ఉంటారు కాబట్టి అప్పటి నుంచి చేయలే, వాళ్ళు చేస్తారు కదా, వెనక్కి పడిపోతుంది. బీసీ గుణగాలు అంటే 3-4 మంత్స్ పడుతుంది కాబట్టి బీసీ గుణగాలు చేసిన తర్వాత ఎలక్షన్ పెట్టాలనేది మా ఒపీనియన్ కూడా అదే ఉన్నది. రెడ్డి రాజ్యం అంటే కాంగ్రెస్ పార్టీ రెడ్డి రాజ్యం అనేది ఏం లేదు, ఏ పార్టీ అయినా రెడ్డి రాజ్యం లేదు, ఇవి లేదు. రెడ్డి ఉన్న వాళ్ళు రెడ్డికి ప్రిఫరెన్స్ ఇస్తారు, బీసీ ఉన్న బీసీ ప్రిఫరెన్స్ ఇస్తూ అది కరెక్ట్గా ఇస్తారు, బాగుంటుంది అది కూడా. కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఇంతవరకు ఒక హామీ అంటే ఏ హామీలు కూడా సరిగా నెరవేరలేదు. ఇప్పుడు వాళ్ళు ఏమిస్తారు, మహిళా బస్ పాసు బస్సు ఫ్రీ అన్నారు. ఆ ఒక బస్సు ఒక ఫ్రీ ఒకటి నెరవేరింది, దానికి రోజు గడువులు అవుతుంది. బస్సులు కూడా అనుకూలానికి రావట్లేదు. వచ్చిన బస్సులు స్టాప్లలో ఆపలేదు, లేడీస్ ఉన్నారు వీళ్ళు ఫ్రీ వెళ్ళిపోతారని చెప్పి బస్సులో డ్రైవర్లు ఆపట్లేదు. అది ఒకటి. వీళ్ళు ఇచ్చే ఫ్రీ పథకాలు అనేది రైతు రుణమాఫీ అన్నారు, రుణమాఫీ 20% 30%కి ఎక్కువ కాలేదు ఈ ఊర్లో కూడా, ఏ ఊర్లో కూడా కాలేదు. మా కొత్తపల్లిలో మట్టుకు 30% అయినాయి. వేరే ఈ వేసిన 6 పథకాలలో వాళ్ళు చేసిన పథకాలు ఏవి కూడా సరిగా సక్సెస్ కాలేదు. పోటీ చేయదలుచుకుంటే పోటీ చేస్తాం, మనకేంటంటే జనరల్ రావాలి, జనరల్ సీట్ వస్తేనే మనం పోటీ చేస్తాం కదా. బీసీ ఎస్సీ వస్తే మనం పోటీ చేయలేము, జనరల్ సీట్ వస్తే కంపల్సరీ పోటీ చేయడానికే చేయగలుగుతాం. మనకి రిజర్వేషన్ బట్టి ఏ పదవి అనుకూలంగా ఉంటే ఆ పదవికి చేస్తాం. ఓటర్లు అంటే ఓటర్లు ఈ జనం ఏం చేస్తారు, ఓటర్లు అమ్ముకోవాలంటే పార్టీ మనిషి పట్టి మనిషి వ్యక్తిత్వం చూసి ఓటర్ వేయాలి. ఓటర్ అమ్ముకోవాలంటే మనం దీనికి దానికి చేసి బలోపేతాలు చేసి గుళ్ళు కట్టేస్తాం అది చేస్తామని చేసి ఒప్పుకొని పోవడం అది చాలా కష్టం. యువత అలా పోకుండా మనిషి వ్యక్తిత్వాన్ని బట్టి ఓటరు ఓటు వేసి నిజమైన నాయకుడిని ఎన్నుకోవాలని నా మనవి.